ముమ్మిడివరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వాడవాడలా ఘనంగా నిర్వహించారు.
ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి పోలమ్మ చెరువు గట్టున గల దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్థానిక పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కటింగ్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు ఆనందంగా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు గెలుపొందడం ఖాయమని తెలియజేశారు.
అమ్మ ఎక్కడ మీది? ఎల్లం చెరువా? ఓకే ఓకే దా. ఇవాళ జగన్ గారు పుట్టినరోజు. జగన్ గారిని దీవించు, సరేనా?
ఎలా చూడండి.
సరేనమ్మా, సరే. అటు చూడు అమ్మా, నీ గాజులు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇంకో దుప్పట. రండి అమ్మ. ఇదో తెలీదు
పెదకొత్తలంకండి.
తెలిసిందే. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం హెడ్ క్వార్టర్ అయినటువంటి ముమ్మిడివరంలో ఈరోజు జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గం తరపున ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి తరపున మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని కూడా ఒక పండగ వాతావరణంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ ఎంతో ప్రేమతో అభిమానంతో పేద ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే నమ్మకంతో పేద ప్రజలందరూ కూడా ఏదైతే ఇవాళ ఆయన ముఖ్యమంత్రిని చేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం పేరుతో ఇవాళ అందరికీ కూడా అన్ని కుటుంబాలకి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మేలు చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం. అది ఇప్పటికే ఈ గడప గడప కార్యక్రమం ద్వారా మేము గ్రామాల్లో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఇవాళ వాళ్ళు దీవిస్తున్న విధానం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్న విధానం కావచ్చు, ఇవాళ ఇప్పటికే స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నమ్మకంతో అయితే ఇవాళ పేద ప్రజలకు మేలు చేస్తే పేద ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకుంటారని ఏ నమ్మకంతో అయితే ఇవాళ సంక్షేమ పథకాల ద్వారా, నవరత్నాల పథకాల ద్వారా ఏదైతే మంచి చేశారో ఆ మంచి స్పష్టంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది. అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అని అంటే ఇవాళ పేదవాడు అభివృద్ధి చెందితే అది అభివృద్ధి, పేదవాడు వాడి పిల్లల్ని స్కూల్కి పంపితే అది అభివృద్ధి, పేదవాడు సొంత ఇంట్లో ఉంటే అది అభివృద్ధి. ఇవాళ పేదవాడికి రెండు పూట్ల ఏదైతే వాడి కడుపు నిండా అన్నం తింటే అది అభివృద్ధి అని చెప్పి ఏదైతే నమ్మారో ఆ నమ్మకాన్ని ఇవాళ ప్రజలు నిలబెడతారనే నమ్మకంతో రేపు రాబోయే రోజుల్లో ఈ నెల ఏదైతే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటున్నారో, నేను చేసిన మంచి మీకు అందినట్లయితే, మేము చేసిన మేలు మీరు పొందినట్లయితే మమ్మల్ని దీవించండి అని చెప్పి ఏదైతే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చెప్తున్నారో ఆ నమ్మకాన్ని ప్రజలు నిలబెడతారు. ఇప్పటికే స్పష్టంగా ఇవాళ ప్రతి గ్రామంలోని కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లబ్ధి పొందిన ప్రతి కుటుంబం కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా సుమారు ఎనభై ఏడు శాతం మందికి ఈ నియోజకవర్గంలో నివసిస్తున్నటువంటి ఎనభై ఏడు శాతం మందికి సంక్షేమ పథకాలు అందినాయి. అది ఇల్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, ఇలాగ అనేక సంక్షేమ పథకాల ద్వారా సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క ముమ్మిడివరం నియోజకవర్గంలోనే ఇవాళ సంక్షేమం రూపంలో పేద ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అభివృద్ధి విషయంలో ఇవాళ ఈ నియోజకవర్గానికి ప్రధానమైన సమస్య అయినటువంటి మంచినీటి సమస్య తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు వందల కోట్ల రూపాయలు ఇవాళ మంచినీటి సమస్య తీర్చడానికి ప్రభుత్వం నుంచి కానీ, ఓఎన్జీసీ నుంచి కానీ, జలజీవన్ మిషన్ నుంచి కానీ ఇవాళ మేము ఈ ఈ లబ్ధి ఈ గ్రామాలకు మేలు చేయడానికి, ఈ సమస్య పరిష్కరించడానికి మేము ఖర్చు పెట్టాం. అలాగే రోడ్ల విషయంలో కావచ్చు, మిగతా అభివృద్ధి విషయంలో కావచ్చు, అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క ఇవాళ ఈ ప్రభుత్వంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మేము చేసాం. ఇవాళ మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఈ రాష్ట్రంలో సాధిస్తామని చెప్పి ఏదైతే గట్టి నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడు కూడా నిజం చేస్తాడని, ఇవాళ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నాయకుడికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రానికి పది కాలాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తే పేదరికం లేని Andhra Pradesh ఇవాళ ఈ దేశంలో మనం చూస్తాం. కాబట్టి అతనికి ఏదైతే మా ప్రియతమ ముఖ్యమంత్రికి ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని భగవంతుడు మేము కోరుకునేది ఒకటే, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి పరిపాలన చేసేలాగా జగన్మోహన్ రెడ్డి గారిని భగవంతుడు దీవించాలని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పొన్నాడ.